కవిత గారు మన మాజీ ముఖ్యమంత్రి KCR గారి కూతురు చిలికి చిలికి గాలివానలా మారిందా అని అనుకోవచ్చును. ఆమె మాటలు చూస్తుంటే గత కొద్ది నెలలుగానైతే KCRకు అలాగే BRS పార్టీకి కూడా వ్యతిరేక ధోరణిలో మాట్లాడుతూ అయితే రావడం అంటూ జరుగుతుంది. మరి ఎందుకో కానీ లోపటి గుట్టు దేవుడికెరక, మనకైతే తెలియదు. అప్పట్లో మనకు మొన్నటికి మొన్న KTRను కూడా టార్గెట్ చేస్తూ మాట్లాడడం అంటూ జరిగింది. అయితే ఇప్పుడు ప్రస్తుతం అయితే అమెరికా నుండి ఇండియాకి వచ్చిన కవిత గారు ఏకాఏకిన, అంటే అమెరికాలో ఉన్నప్పుడే ఈ మేడం గారు బొగ్గు గనులకు గౌరవ అధ్యక్ష ఏదో మా బొగ్గు గనులకు సంబంధించిన ఒక అధ్యక్ష పదవి ఏదో ఉన్నట్టుండే, అది ఆ పదవి నుంచి వెళ్ళి కవిత గారిని అయితే తొలగించడం అంటూ జరిగిందండి. అయితే ఇక్కడ మనకు జరుగుతున్న ముఖ్యంగా మొన్నటి నుంచి వెళ్ళి జరుగుతున్న అయితే మన అందరికీ తెలుసు పార్టీలో, అలాగే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి వెళ్ళి ఎదుర్కొంటున్న విషయాలు అయితే మనందరికీ తెలుసు. ఇక్కడ కాళేశ్వరం విషయంలో ఇక్కడ KCRను అలాగే హరీష్ రావును టార్గెట్ చేసి ఇక్కడ ముఖ్యంగానైతే కాంగ్రెస్ గవర్నమెంటు వాళ్ళు ఎదుర్కోలేక ఇక్కడ ఏం జరిగిందంటే మన ఇప్పుడు గౌరవ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఇక్కడ తాను ఎందుకు బదనం కావాలా అనుకున్నాడా, మరి ఎందుకు నాకు నేను చేస్తే కూడా మళ్ళా ఎన్నటికైనా నా మీద ఇదొక మరక అనేది ఉంటుంది అనుకున్నాడో ఏమో, కానీ తాను అరికాలకు ముళ్ళంటకుండా బీజేపీ కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీని మరి ఇరికించాలనుకున్నాడా, బీజేపీ పార్టీ BRS party వాళ్లకు వాళ్ళే తేల్చుకుంటారనే విషయంతో మరి తెలియదు. కానీ మొత్తానికైతే ఈ కాళేశ్వరం మీద ప్రాజెక్టు మీద మేడిగడ్డ ఏదైతే కృంగిపోయిందో ఆ మేడిగడ్డ ప్రాజెక్టు విషయంలో ప్రపంచంలోనే అతి పెద్ద ఘోర తప్పిదమని పేర్కొంటూనైతే ఈ కేసుకు సంబంధించి అవినీతి జరిగింది, అక్రమం జరిగింది, అవగాహన లేకుండా జరిగినదా, లేకుంటే ఇది చాలా లక్షల కోట్ల రూపాయలు అయితే ఇది దాని మీద అయితే వెనుకేసుకోవడం అంటూ జరిగింది KCR కుటుంబము హరీష్ రావు అని అయితే పేర్కొంటూ ఈ కేసుకు సంబంధించిన విషయాన్ని మనకు సిబిఐకి అయితే అప్పచెప్పడం అంటూ జరిగింది.
మన BRS party అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడైతే ఇప్పుడు ఈ సిబిఐని ఇక్కడ తొలగించారో, అంటే ఎటువంటి విషయం మీద కూడా లేకుండా చేశారో సిబిఐని, అది కూడా తొలగిస్తూనైతే ఈ విషయం మీద మళ్ళీ సిబిఐ ఎంక్వైరీ ఖచ్చితంగా ఉంటుంది అని ఆదేశాలు ఇస్తూనే ఈ కేసుకు సంబంధించి, ఈ కాళేశ్వరం కేసుకు సంబంధించి సిబిఐకి అయితే అప్పచెప్తూనైతే గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ చేతులు దులుపుకున్నది. అయితే ఇక్కడ అసలు జరిగింది ఏంటంటే, ఇప్పుడు మనకు కవిత గారు వస్తూ వస్తూనే వచ్చాక ముఖ్య కారణం నా తండ్రి మీద ప్రేమ ఒలకబోస్తూనే మొత్తం కుటుంబంలోనే చిచ్చు రేపే విధంగానైతే ఒక విధంగానైతే మాట్లాడడం అంటూ జరిగింది. నా తండ్రికి సంబంధించి ఈ కేసులో ఇంత దూరం దాకా రావడం ఏంటి, సిబిఐ ఎంక్వైరీ ఏంటి, అసలు నా తండ్రికి ఈ గతి పట్టడానికి ముఖ్య కారణము హరీష్ రావు గారే. హరీష్ రావు గారు, అలాగే Santosh Rao, అలాగే ఇప్పుడు మెగా సంబంధించి Krishna Reddy గారు, ఈ ముగ్గురే కారణము నా తండ్రికి ఇటువంటి గతి పట్టడానికి అయితే వీళ్ళు చేసిందే. వీళ్ళు కుమ్మక్కయ్యి నా తండ్రిని ఇరికించారు. వీళ్ళ మీదనే అసలు విషయము. ఈ నేరారోపణలు తండ్రి మీద కాదు, వీళ్ళు అసలైన వీళ్ళే, వీళ్ళు చేయబట్టే నా తండ్రికి ఇటువంటి పరిస్థితి అయితే రావడం అంటూ జరిగిందని పేర్కొంటూనైతే ఇప్పుడు విలేకరుల సమావేశంలో తెలపడం అంటూ జరిగిందండి. ఇది BRS పార్టీలో ఒక అనుకోని విధంగానైతే ఆగ్రహానికి కవిత గారైతే గురయ్యారని అయితే చెప్పుకోవచ్చునండి. వెను వెంటనే KCR గారు కూడా సమావేశం ఏర్పాటు చేసి ప్రకాష్ రెడ్డి గారు అలాగే ఇంకా ఎవరో ఉన్నారు కొంతమంది, వాళ్ళతోనైతే ఒక మీటింగ్ ఏర్పాటు చేసి కవిత గారిని అయితే BRS party నుంచి వెళ్ళి తొలగించినట్టయితే మనకు వార్త అయితే అందడం అంటూ జరుగుతుందండి. మరి పార్టీ నుంచి వెళ్ళి కవిత గారిని అయితే తొలగించారు. కానీ ఇలాంటి విధంగా మాట్లాడడము ఎంతవరకు కరెక్ట్ కవిత గారి కంటే మనము మరి ఏం జరుగుతుందో తెలియదు. మరి కవిత గారి వెనకాల మరి ఎటువంటి విషయాలు ఉన్నాయో, అంటే ఎవరైనా మాట్లాడిస్తున్నారా, ఇంకెవరితోటైనా ఈ విధమైన సమాచారం తీసుకొని మాట్లాడిస్తున్నారా అని కూడా మనం ఆలోచించుకోవచ్చునండి. అయితే ముఖ్యంగా BRS పార్టీకి కె చంద్రశేఖరరావు గారు ఎంత బలమైన నాయకుడో మనందరికీ తెలుసు తెలంగాణలో. అయితే ఇప్పుడు ముఖ్యంగా పార్టీకి అయితే రెండు కండ్ల లాంటి వారు ఒకరు KTR అయితే మరొకరు హరీష్ రావు గారు. ఈ రెండు కండ్లు KCRకు చాలా ఇంపార్టెంట్ పార్టీకి. కానీ ఈ పార్టీలోనే ఇలా నాకైతే అనిపిస్తున్నదండి. మరి ఇప్పుడు కవిత గారు మరి ఈ విధంగా పక్కకు పెట్టవలసిన కారణం అయితే ఖచ్చితంగా వాళ్ళ కుటుంబంలోనైతే ఉన్నది. చాలా రోజుల నుంచి అయితే కొన్ని విధాలుగా పార్టీ పరంగా కానీ కుటుంబ పరంగా కానీ కొన్ని విషయాలలో పార్టీకి దూరంగా ఉంటూనే దగ్గరికి వస్తూనే ఒక్కసారి చెడిపోయిందంటే KCR గారు సామాన్యులు కారు, పక్కకు పెట్టేశారు అనే విషయము అదివరకే తెలుసు మనందరికీ. కానీ ఎంతైనా బిడ్డ కదా, సరే ఎంతో ఏం మాట్లాడినా బిడ్డే కదా, ఎందుకు మనము మన బిడ్డను మనం దూరం చేసుకుంటాము అనే ఆలోచనతోటి వండుకుంటూనే కవిత గారిని కలుస్తామని కూడా ఆలోచన లేదు. కవిత గారు కలుస్తామని వచ్చినా కానీ అపాయింట్మెంట్ ఇవ్వకుండా ముఖం చాటేస్తూ అయితే KCR గారు అయితే చాలా రోజుల నుంచి అయితే ఉండడం అంటూ జరిగిందండి. కవిత గారి కొడుకు కూడా విదేశాలకు వెళ్తున్న టైంలో కూడా కవితను తన కొడుకైన ఆ అబ్బాయిని తీసుకొని KCRని కలవడానికి వెళ్తే కూడా కవిత గారిని కలవలేదు. ఓన్లీ ఆ అబ్బాయిని కవిత గారి కొడుకునే మాత్రమే కలిసి జాగ్రత్తగా ఉండు బిడ్డ అని చెప్పడం అంటూ జరిగింది. అలాగే KCRకు కూడా హాస్పిటల్లో చికిత్స జరుగుతున్న సమయంలో కూడా కవిత గారు కలుస్తామని వెళ్తే కూడా కలవనివ్వకుండానైతే జరిగింది. ఆ విధంగానైతే పక్కకు అప్పటి నుంచి వెళ్ళే పెట్టుకుంటూ రావడం అంటూ జరిగింది. ఎంతైనా బిడ్డ అయినా కానీ ఇది ఒక తెలంగాణ సమాజానికి ఒక ముఖ్యమైన పార్టీగా BRS party ఉన్నది. అందులో ఎవరికైనా కానీ ఇక్కడ చెడిపోయే విధంగా చేస్తే అది పార్టీకే చాలా దెబ్బపడే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుందండి. అందుకే ఇప్పుడు KTR కూడా ఇప్పుడు కవిత చేసిన ఇలాంటి ఆరోపణలను కొట్టివేస్తూనే KTR కూడా ట్విట్టర్ వేదికగా హరీష్ రావు గారికే మద్దతు పలికారు. అయితే BRS party నుంచి వెళ్ళి ఒక హరీష్ రావుకు మద్దతు ఇస్తూనే BRS party కూడా ఒక పోస్టును అయితే విడుదల చేయడం అంటూ జరిగింది. అదే పోస్టును KTR మళ్ళీ రీపోస్ట్ చేస్తూ హరీష్ రావు గారికి అయితే మద్దతు ఇవ్వడం అంటూ జరిగిందండి. అయ్యా ఇట్లాంటి విషయంలో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. ఇది హరీష్ రావు గారు ఎంత ముఖ్యమో KTRకు తెలుసు.
అలాగే KCRకు హరీష్ రావు ఎంత ముఖ్యమో, KTR ఎంత ముఖ్యమో KCRకు కూడా తెలుసు. తన బిడ్డైనటువంటి కవిత గారు ఇలాంటి విషయాలలో జోక్యం చేసుకొని పార్టీకి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్న తీరైతే KCR గారు ఎన్నటికీ కూడా మర్చిపోయే విధంగానైతే ఉండదండి. ఎందుకంటే పార్టీని ఎంత బలోపేతం చేస్తూ 10 ఏళ్ల పాలన కొనసాగిస్తూ తెలంగాణను ఎంతో అభివృద్ధి ప్రదంలో నడిపించిన KCRకు ఇలాంటి చిక్కు తన కుటుంబం నుంచే వస్తుందని అయితే అనుకోలేదండి. ఇటు హరీష్ రావు కూడా కుటుంబ సభ్యుడే, కవిత గారికి కూడా బావగారు అవుతారు. ఆ సంతోష్ రావు గారు కూడా స్వయాన చిన్నమ్మ కొడుకే, వీళ్ళంతా కుటుంబ సభ్యులే. ఇలాంటి ఒక బలమైన కుటుంబం నుంచి వెళ్ళే వెలుగులోకి వచ్చిన పార్టీ BRS party అండి. మనకు ఎంతో ఉద్యమంలో ఎన్నో రకాలుగా ఎంతో శ్రమపడి చివరికి ప్రాణ మన ఏది మన చావు నోట్ల తలకాయ పెట్టి బయటకు వచ్చి KCR గారు తెలంగాణను నిలబెట్టాడు, ప్రత్యేక తెలంగాణను సాధించాడు, పార్టీని బలోపేతం చేసి మన అప్పుడున్న ఇతర పార్టీలు టీడీపీ కానీ అప్పుడు కాంగ్రెస్ కానీ వాటన్నిటికీ పక్కకు పెట్టేసి మన ఈ BRS పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి ఒక 10 ఏళ్ల పాటు తెలంగాణలో BRS party TRS పేరుతో పాలన చేసి ఒక విధానానికి తెచ్చిన KCRకి ఇలాంటి విషయంలో ఇలాంటి ఆరోపణలు తన సొంత కూతురైనటువంటి కవిత ద్వారా రావడము చేదు వార్తగా మనకైతే అనిపిస్తున్నదండి. ఇది మరి ఎంత దూరం వెళ్తుందో, ఎలాంటి అనర్థాలకు తావు ఉంటుందో కూడా మనం ఆలోచించుకోవాలండి. కాకుంటే ఏంటంటే ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా కవిత గారు తన విషయంలో ఏమనుకుంటున్నారో, అసలు ఎందుకు ఈ విధంగా మాట్లాడవలసి వచ్చిందో, మరి తండ్రితోటి ప్రేమగా తండ్రికి ప్రేమ చూపిస్తూ మాట్లాడితే మరి ఇలాంటి ఆరోపణలు చేస్తే మరి ఇతరులకు కూడా దెబ్బ తాకుతుంది అని ఆలోచించాలి కదా. అట్లా కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం చాలా ఇంపార్టెంట్ అయిన విషయం కదా. అది KCR, KTR, Harish Rao ఒక 3 పొయ్యిరాళ్ళు నిలబెడితేనే పార్టీ అనేది ముందుకు వెళ్తుందని అందరికీ తెలుసు. ఇందులో ఏ ఒక్క పొయ్యిరాయి తీసేసినా కానీ అక్కడ పార్టీకి కూడా చాలా అనర్థాలు అయితే జరుగుతాయి. ఖచ్చితంగా ఈ ముగ్గురి వల్లనే BRS party అయితే ముందుకు వెళ్ళాల్సిన అవసరం కూడా ఉంటుంది. అదండి నా విషయం, నా మనోగతం అయితే నేను చెప్పదలుచుకున్నది నేను చెప్పాను. ఏదైనా తప్పులుంటే మాత్రం క్షమించండి. ఏదైనా అనుకోని విధంగా ఏదైనా మాట్లాడి ఉంటే దయచేసి క్షమించండి. ఓకే, thank you అండి.